హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈ రోజైతే నేను మాడుగుల వచ్చానండి. శ్రీ మోదకొండమ్మ వారి గుడికి వచ్చానన్నమాట. మాడుగులు అంటేనే ఈ అమ్మవారును హల్వా ప్రసిద్ధి చెందిందండి. మాడుగుల హల్వా అంటారు కదండి అది. అలాగే మాడుగుల మోదకొండమ్మ తల్లి గుడి కూడా చాలా ప్రసిద్ధి చెందింది. అయితే ఇప్పుడు నేను ఇప్పుడే సెంటర్లోంచి గుడికి అంటే లోపలికి వెళ్ళాలండి. ఆటోలు అవి ఉంటాయి, కాకపోతే నేను కొంచెం వీడియో షూట్ చేయడానికి అని నడిచి వెళ్తున్నాను అనమాట. ప్లస్ ఇది మధ్యాహ్నం కూడాను, పెద్దగా ఎవరు అంటే సెంటర్లోని ఆటోలు లోపలికి వెళ్ళడానికి పెద్దగా లేవు. నేను వచ్చే కల్లా 2 అవుతున్నది ఇప్పుడు, అందుకు పెద్దగా ఆటోలు లేవు. ప్లస్ షూట్ కూడా చేయాలి అని ఆటోలో అయితే 5 నిమిషాల్లో గుడికి వెళ్ళిపోతామండి. నడిచైతే ఒక 10 నిమిషాల్లో పడుతుంది. ఇదంతా గుడికి వెళ్ళే తోవే అన్నమాట. కొంగు బంగారం అంటారండి. మోదము, మోదకొండమ్మ అంటే మోదము అంటే సంతోషం అండి. కొండమ్మ అంటే గిరుల్లో పుట్టింది, అంటే కొండల్లో పుట్టింది కాబట్టి మోదకొండమ్మ అని పేరు వచ్చిందనమాట. ఈ మాడుగుల్లోని జనాభా అయితే చాలా తక్కువ మందే ఉన్నారండి. ఒక మహా అయితే రఫ్గా ఒక 3000 ఇల్లు ఉంటాయి, 12,000 గ్రామ జనాభా ఉంటుందని నేను అనుకుంటున్నాను, నాకు తెలిసిన దాని ప్రకారము. ఇంకా మోదకొండమ్మ వారి దేవస్థానం అండి, అనకాపల్లి జిల్లా అన్నమాట. పల్లెటూరు అంటేనే కొండ, కొండ కింద చెరువు అని అంటారు, చెప్తూ ఉంటారు చూడండి, అలాగే ఉంది. ఇంకా నేను గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. పెద్దగా అంటే బస్సెస్ అవి కూడా కొంచెం తక్కువే ఉంటాయండి. లోపలికి వెళ్ళడానికి ఆటోలు అవి కూడా మొత్తం ఆటో అంతా నిండాలన్నమాట, అప్పుడు తీస్తారు. అంటే మొత్తం అంతా అంటే ఒక్కరికి అని అంటే ఇక్కడ తీయడానికి అవ్వదు, ఆటో యూనియన్ ఏదో ఉంటుంది. అందుకు ఎక్కువ మంది జనం ఉంటేనే వాళ్ళకి కూడా మరి పెట్రోల్ అది కలిసి రావాలి కదండి, అందుకని తీయరనమాట. జాతర టైంలో అయితే తీస్తారు. నేనైతే ఎప్పుడు ప్రతి సంవత్సరానికి ఒకసారైనా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటాను. ఈ అమ్మవారు పాడేరులో కూడా ఉంటారండి. మోదకొండమ్మ తల్లి పాదాలని పాడేరులో కూడా ప్రసిద్ధి చెందింది. ఇంకా గుడికి వచ్చేసామండి. నేనైతే గుడి లోపల అయితే ఫొటోస్ ఏమీ తీయకూడదనమాట.
ఈ బయటే తీయగలను, లోపలైతే ఏమీ తీయలేను. అయితే నేను దర్శనానికి వెళ్ళి వచ్చాక మళ్ళీ షూట్ చేస్తానండి. ఇక్కడ ఈ గుడి అన్నది ఎప్పుడు 24 గంటలు, అంటే ఉదయం నుంచి రాత్రి వరకు 7 వరకు తెరిచే ఉంటుంది. జాతర అది చాలా బాగా చేస్తారండి. నాకు తెలిసి మే నెలలో ఉంటుంది అనుకుంటాను జాతర. ఇది గుడి లోపలండి. నాకైతే దర్శనము బాగా అయింది, ఖాళీగానే ఉంది, ఒకళ్ళు ఇద్దరు తప్ప ఎవరు లేరు. పసుపు కుంకుమ ఇచ్చి ఈ మోదకొండమ్మ తల్లి అనేవారు భక్తులు కొంగు బంగారం అనమాట. మనం ఏం కోరికలు కోరుకున్నా అది అవుతాయి. మంగళవారం, శుక్రవారం, లక్షవారం అంటే చాలా ప్రసిద్ధి చెందిన రోజులు. దర్శనం అయితే అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇప్పుడైతే చూడండి ఎవ్వరు లేరు, ఆటో ఏం లేదు. మళ్ళీ నడిచే సెంటర్కి అయితే వెళ్ళాలి. సెంటర్కి వెళ్తే అక్కడ బస్సెస్ ఉంటాయన్నమాట. మీరు ఎప్పుడైనా ఉత్తరాంధ్ర సైడ్ వస్తే మాత్రము ఈ అమ్మవారిని దర్శించుకోండి. అనకాపల్లి నుంచి, వైజాగ్ నుంచి కూడా బోల్డ్ బస్సెస్ ఉంటాయి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.